KTV RK News స్వాగతం. పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి అవమానపరంగా మాట్లాడిన అమిత్ షాకు వ్యతిరేకంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షతన స్థానిక కంబాల చెరువు వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహం నుంచి గోకవరం బస్టాండ్ దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ వారి విగ్రహం వరకు సుమారు 500 మందితో అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిడబ్ల్యూసి సభ్యురాలు Gidugu Rudraraju, AICC joint secretary doctor Palak Varma పాల్గొన్నారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన మహత్తరమైన రాజ్యాంగాన్ని తొలగించాలని, అలాగే మతాల పేరుతో ప్రాంతాల వారీగా దేశాన్ని విచ్ఛిన్నంగా చేయాలనుకున్న ఆర్ఎస్ఎస్ భావాలతో కూడిన రాజ్యాంగాన్ని నిర్మించాలని బీజేపీ వారు విస్తృతంగా చేస్తున్నారని, దీనివల్ల దేశ సంపద అంతా కార్పొరేట్ సంస్థలను దోచిపెట్టడమే ముఖ్య కారణమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఉండగా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కానీ దేశ సంపదను దోచిపెట్టడం కానీ అని విధానాలుగా రక్షణగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, ట్రైనింగ్ ఇన్ఛార్జిగా గౌతమ్, జిల్లా ఇన్ఛార్జిగా కొలనుకొండ శివాజీ, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఎల్ రామారావు, కిరణ్ కుమార్ రెడ్డి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు Sake Pullarao, doctor Vadiyar Hussain, rights chairman Patnala Srinivas, జిల్లా మహిళా అధ్యక్షురాలు Motha Sharada, coordinator Korangi Venkateswararao, city president Medavarapu Bhadram Dora తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మల్లికార్జున ఖార్గే గారి యొక్క ఆదేశాల మేరకు లోక్సభలో ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్, సంఘ పరివారకు చెందినటువంటి వ్యక్తులందరూ కూడా ఒక పథకం ప్రకారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానం చేసే విధంగా చేస్తున్నటువంటి ప్రసంగాలు, ప్రధానంగా పార్లమెంట్ సాక్షిగా ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినటువంటి మాటలను దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు దేశవ్యాప్తంగా మరి కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి నినాదంతో భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా భారతీయ జనతా పార్టీ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, సంఘ పరివార్ కానీ చేస్తున్నటువంటి ఏదైతే ప్రచారం ఉందో దాన్ని ఖండిస్తూ వాడవాడలా ప్రతి జిల్లా కేంద్రంలోనూ, ప్రతి నగర కేంద్రంలోనూ, ప్రతి గ్రామంలోనూ కూడా కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీంట్లో ఈరోజు మన జిల్లాకి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ జాయింట్ సెక్రటరీగా శ్రీకాకుళం నుంచి మరి విజయవాడ వరకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పాలక్ వర్మ గారు విచ్చేశారు. వారి ఆధ్వర్యంలో ఈ రోజు రాజమండ్రిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. దాని తర్వాత భీమవరంలో కార్యక్రమం ఉంటుంది, దాని తర్వాత ఏలూరులో కార్యక్రమం ఉంటుంది, తర్వాత విజయవాడలో ఉంటుంది. అదే విధంగా అవతల జోన్ చూసేటువంటి మిత్రులు ఏఐసిసి సెక్రటరీ యాదవ్ గారు, వారి ఆధ్వర్యంలో కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వివిధ విభాగాల యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఏ, మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ సేవాదళ్, అదేవిధంగా పోటీ చేసినటువంటి అభ్యర్థులు, పార్టీ యొక్క ప్రముఖులందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ప్రధానంగా అమిత్ షా గారు పార్లమెంట్ లో మాట్లాడుతూ కాంగ్రెస్ వాళ్ళకి అనవసరంగా పలు సందర్భాల్లో అంబేద్కర్, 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 అంబేద్కర్ అని అంటారు. దాని బదులు భగవంతుని యొక్క నామస్మరణ చేస్తే మీకు మంచి మంచి ఉన్నతి జరుగుతుందనేటువంటి విధంగా మాట్లాడారు. అంబేద్కర్ గారు ఆనాడు అణగారిన వర్గాల కోసం పోరాటం చేశారు. ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ప్రధానంగా మహిళలు కానీ వీళ్ళకి సంబంధించినటువంటి హక్కుల కోసం పోరాటం చేశారు. ఆ పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒక వేదికగా వారిని రాజ్యాంగ పరిషత్కి చైర్మన్ గా చేయడం జరిగింది. కాంగ్రెస్ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి నేతృత్వంలో ప్రప్రథమ ప్రధానమంత్రి అయిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో చేస్తున్నటువంటిది ఏంటంటే భారత రాజ్యాంగం ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి ప్రతి అణువణువుని కూడా కాంగ్రెస్ పార్టీ ఇంప్లిమెంట్ చేస్తుంది. కావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ విధంగా చేస్తున్నామని మేమందరూ కూడా ఖండిస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజు ఇక్కడ రాజమండ్రిలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనేటువంటి పేరుతోటి రాజ్యాంగాన్ని రక్షించడం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీంట్లో పార్టీ పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. ఇప్పుడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి, ఈ ప్రాంతాల ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పాలకవర్మ గారు మాట్లాడతారు.
ఏఐసిసి వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నెల రోజుల నుంచి భారతదేశ వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. మెయిన్ డిమాండ్ ఏంటంటే, ఏదైతే అమిత్ షా గారు పార్లమెంట్ లో అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడి అంబేద్కర్ ఏమైనా దేవుడా అలా అని చెప్పి అవమానించారు. ఆయన రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల రోజుల నుంచి కూడా ఏఐసిసి వారి యొక్క పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ మన రాజమండ్రి నగరంలో ఇక్కడ మన గిడుగు రుద్రరాజు గారు సిడబ్ల్యూసి మెంబరు, అలాగే పాలకవర్మ గారు AICC joint secretary plus incharge, state incharge madam గారు, అలాగే స్టేట్ యూత్ ప్రెసిడెంట్
हम खड़े हैं, हम सभी को गर्व है यहाँ पर, हम सभी कांग्रेस के सदस्यों को इस धरती पर गर्व है। ये धरती को आजादी किसने दिलवाई? उन लड़ाइयों ने, उन आजादी के शहीदों ने जो समानता, लोकतंत्र और न्याय पर अपनी विचारधारा मूलभूत से मानते थे। इसको आजादी दिलाने में बहुत सारे शहीदों ने अपना खून पसीना एक किया और आजादी दिलाई। और इन्हीं मूल सिद्धांतों पर हमारा संविधान बना था और वो संविधान की पहल अंबेडकर साहब जी के अगुवाई में करवाई गई थी। आप सभी ने देखा कि आम्बेडकर जी जो उस दौर पर महिलाओं के लिए, गरीबों के लिए, किसानों के लिए लड़ाई लड़ रहे थे, उस दौर में भी आरएसएस थी जो उनके पुतले जलाती थी, क्योंकि वो महिलाओं के अधिकारों की बात कर रहे थे। आज के दौर में आप देख रहे हो कि संसद के अंदर, ये संसद जो आजादी के बाद वहां पर बहुत सारी सरकारें आई और गई, केवल कांग्रेस की नहीं, दूसरी पार्टियों की भी सरकारें आई, परंतु कभी भी संसद में किसी नेता का, किसी लड़ाइये का, किसी शहीद का जिन्होंने आजादी दिलाई हो, उनका अपमान नहीं किया गया। परंतु हाल ही में आपने देखा होगा कि संसद में गृह मंत्री अमित शाह ने आम्बेडकर जी के ऊपर इतनी खराब टिप्पणी की, जिन्होंने हमें ये मूल सिद्धांत अधिकार दिए हैं संविधान के माध्यम से। और ये जो संविधान है वो केवल एक किताब नहीं है, ये संविधान वो पुस्तक है जो हमारे लोकतंत्र का हथियार है, जो आप सभी को, हम सभी को यहाँ पर आजादी से, लोकतंत्र से, समानता से और न्याय से जीने का अधिकार देते हैं।
परंतु वो क्यों इसे खत्म करना चाहते हैं? आपको अगर याद हो तो 2024 के लोकसभा चुनाव में भी ये लोग प्रचार करते थे कि हम संविधान को बदल देंगे। वो संविधान को क्यों बदलना चाहते हैं? वो संविधान को इसीलिए बदलना चाहते हैं क्योंकि वो दो चार उद्योगपतियों के हाथ में ये देश सौंपना चाहते हैं। परंतु कांग्रेस ये अपमान नहीं सहेगी, आंबेडकर जी का अपमान नहीं सहेगी, हिंदुस्तान का अपमान नहीं सहेगी, क्योंकि अगर संविधान को कमजोर कर रहे हैं तो वो आपको कमजोर कर रहे हैं, वो मुझे कमजोर कर रहे हैं। अमित शाह ने ये जो टिप्पणी की है, जो बाबा साहेब आम्बेडकर जी जो इतने बड़े नेता रहे हैं और जिन्होंने इस देश को लोकतंत्र दिया है, उनके सामने ये इतनी निंदा की है, इसका हम अपमान नहीं सहेंगे और हम उनसे उनका इस्तीफा मांग करते हैं। जय बापूजी, जय भीम, जय संविधान।
తెలియజేశారు. మేము ప్రధానంగా ఏంటంటే ఏదైతే రాజ్యాంగబద్ధంగా పాలన చేయాల్సిందో వాళ్ళు చేయకుండా రాజ్యాంగాన్ని పక్కన వేసేసి వ్యవస్థలను వాళ్ళ చేతుల్లో పెట్టుకొని రాజకీయ ప్రత్యర్థుల్ని లోపలేయటం, దాడులు చేయటం పెద్ద ఎత్తున ఈ 10 సంవత్సరాల మోడీ పాలనలో ఈ దేశం అల్లకల్లోలం అస్తవ్యస్తమవుతుంది. తన రాజకీయ ప్రత్యర్థులు ఎవరైనా సరే, అది మీడియా కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, వేరే రాజకీయ పక్షాలకు సంబంధించిన నాయకులు కావచ్చు, వాళ్ళందరి మీద పెద్ద ఎత్తున దాడులు చేస్తా ఉంది. పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానించి విజయవాడ పర్యటనకు వస్తే కూటమి నాయకులు రెడ్ కార్పెట్ పరిచి వాళ్ళకి స్వాగతం పలకటం, అమిత్ షాకి స్వాగతం పలకమంటే ఈ బడుగు బలహీన వర్గాలు, మైనారిటీ వర్గాలు, దళిత వర్గాలను అవమానించినట్టే. అమిత్ షా అంబేద్కర్ని అవమానించి ఎంత తప్పు చేశాడో ఆయన్ని సపోర్ట్ చేసిన కూటమి నేతలు కూడా తగిన మూల్యం చెల్లిస్తారని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం.